కేంద్ర ఎన్నికల సంఘం వైసీపీ గుర్తింపు రద్దు చేయాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. డిజిటల్ కార్పొరేషన్ను అడ్డం పెట్టుకుని వైసీపీ అనేక అక్రమాలకు పాల్పడిందన్నారు. అవినాష్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి కనుసన్నల్లోనే డిజిటల్ కార్పొరేషన్ సోషల్ మీడియా పనిచేసిందని ఆరోపించారు. వ్యక్తిగత రాజకీయ కక్ష కోసం ప్రజాసొమ్మును దుర్వినియోగం చేసినందుకు చర్యలు తీసుకోవాలని ఈసీకి ఫిర్యాదు చేస్తానని ఆయన స్పష్టం చేశారు. డిజిటల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన జగన్తో పాటు సంస్థ ఎండీలుగా పనిచేసిన వారు, ఇతర బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఈసీని కోరారు.
Bhargava Reddy batch, Avinash Reddy directions, వీళ్ళంతా AP డిజిటల్ కార్పొరేషన్లో ఉద్యోగస్తులుగా వైసీపీ సోషల్ మీడియాలో బరితెగించి పనిచేసే వాళ్ళకి జీతాలు. ఇటువంటి పనులు డిజిటల్ కార్పొరేషన్ ని, గవర్నమెంట్ డబ్బుల్ని, గవర్నమెంట్ సొత్తుని వాడుకునే హక్కు మీకు ఎవరిచ్చారు అని అడుగుతుండా. ఎవరైనా వాసుదేవ్ రెడ్డి, ఆయనకి 3.5 లక్షల రూపాయల జీతం ఏంటి? I dream YouTube channel ఆయనకి 3.5 లక్షల జీతం ఏంటి? 12 మందికి జీతాలేంటి? భారతీ సిమెంట్స్ లో చర్చి పెట్టి వాళ్ళకి జీతాలేంటి? మమ్మల్ని క్రూరంగా, హీనంగా, నీచంగా తెలుగుదేశం పార్టీని, ఆఖరికి మీ అక్క చెల్లి తల్లిని మాట్లాడేది ప్రొవిజన్ ఎక్కడుంది? వేరే రాష్ట్రంలో ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఎప్పుడన్నా ఇటువంటి పని చేశాయా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ దేనికి వాడుకుంటున్నావు అని అడుగుతున్నాను. అట్నే ఏపీ ఫైబర్ నెట్ 600 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఎక్కడ ఏ ఆఫీసులో తంబేశారు? ఎక్కడ అటెండెన్స్ రిజిస్టర్ లో సంతకం పెట్టారు? లీగల్ అడ్వైస్ తీసుకుంటుండా, ప్రిపేర్ చేస్తుండా పిటిషన్ ఎలక్షన్ కమిషన్ కి. వైకాపా ఒక రాజకీయ పార్టీగా నిలబడేదానికి అర్హత లేదు, కొనసాగేదానికి అర్హత లేదు. రాజకీయ పార్టీ గుర్తింపుని దీన్ని రద్దు చేయండి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కి పిటిషన్ తయారు చేసి ఇస్తున్నాను.